అంతర్జాతీయ సంబంధాల్లో ఈ నెల అంటే ఫిబ్రవరి 2020 భారతదేశాన్ని ఒక కొత్త పదంలోకి తీసుకెళ్ళబోతుందా లేదా ఒక కొత్త వినూత్నమైన దశ రాబోతుందా అని ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఏర్పడింది. డొనాల్డ్ ట్రంప్ అమెరికన్ ప్రెసిడెంట్ ఫిబ్రవరి 24, 25 భారతదేశానికి వస్తున్నారు. డొనాల్డ్ ట్రంప్ మొట్టమొదటిసారిగా ఇండియాకి ఇదే రావటం ఆయన ప్రెసిడెంట్ అయిన తర్వాత. సో ఇది ఖచ్చితంగా ఒక ఇండో యుఎస్ రిలేషన్స్లో ఒక శుభసూచకం అని చెప్పొచ్చు. ఒబామా వెళ్ళిపోయే ముందు ఒక కొత్త సిద్ధాంతం బయలుదేరింది, అదే మోడీ డాక్ట్రిన్. మోడీ సిద్ధాంతం అంటే ఇండియా యుఎస్ రిలేషన్షిప్స్, ఈ భారత్ అమెరికా సంబంధాలు మంచి సత్సంబంధాలుగా తీర్చిదిద్దే దిశగా ముందుకెళ్తున్నాం అన్నమాట. సో దీనిలో మనం 2-3 అంశాలు గుర్తుపెట్టుకోవాలి. ట్రంప్ క్లైమేట్ చేంజ్లోంచి అంటే పారిస్ క్లైమేట్ డీల్లోంచి బయటకు వచ్చేయటం, తర్వాత ట్రంప్ P5+1 డీల్లోంచి బయటకు వచ్చేయటం, ఆ తర్వాత ట్రేడ్ వార్స్లో భాగంగా అమెరికాని టారిఫ్ కింగ్, అమెరికా ఇండియాని టారిఫ్ కింగ్ అని పిలవటం, ఇవన్నీ చూసిన తర్వాత అతి ముఖ్యంగా రష్యాతో మనం చేసుకున్న S-400 deal తర్వాత CAATSA, countering American adversaries through sanctions act, అంటే మనం అమెరికా శత్రు దేశాలతో ఏదైనా ఒప్పందం చేసుకుంటే, ముఖ్యంగా డిఫెన్స్ డీల్ లాంటివి, అప్పుడు అమెరికా ఎవరిపైన ఆంక్షలు విధించే హక్కు ఉంది అని చెప్పి అమెరికాలో ఒక చట్టం ఉంది. దాని పేరే CAATSA, CAATSA, countering American adversaries through sanctions act అనమాట. సో ఈ కాట్సా ఇండియాకి ఏ విధంగా అప్లై అవుతుంది అనే విషయంలో ఇంకా స్పష్టత రాలేదు. సో ఈ ట్రంప్ విజిట్లో ఈ స్పష్టత కూడా వచ్చే అవకాశం ఉందన్నమాట. అదేవిధంగా భారత్ అమెరికా ఒక కొత్త ట్రేడ్ డీల్ చేసుకుందామని యోచిస్తున్నాయి. ఈ ట్రేడ్ డీల్ విషయంలో కూడా ట్రంప్ విజిట్ మనకు ఉపయోగపడే అవకాశం ఉంది. అండ్ మనందరికీ తెలుసు, లాస్ట్ ఇయర్ ఇండియాకి GSP తీసేశారు. ఇండియా ఒకప్పుడు కొంత పేద దేశం కాబట్టి అమెరికా ఇండియాకి GSP ఇచ్చింది. అంటే జనరలైజ్ సిస్టమ్స్ ఆఫ్ ప్రిఫరెన్సెస్, అంటే ఇండియా అమెరికాకి ఎక్స్పోర్ట్ చేసే వాటిలో అమెరికా చాలా టారిఫ్ సబ్సిడీస్ ఇస్తుంది అనమాట. అదంతా అమెరికా ఎత్తేసింది. ఇప్పుడు ఈ పరిస్థితిలో 2020 నవంబర్లో అమెరికాలో ఎలక్షన్ జరగబోతున్నాయి. అమెరికాలో ఇండియన్ ఓట్ బ్యాంక్ కూడా చాలా ఉందన్నమాట. చాలామంది ఇండియన్స్ ఎప్పటి నుంచో ప్రవాస భారతీయులు వెళ్ళి అక్కడ సెటిల్ అయిపోయి ఇప్పుడు వాళ్ళందరూ అమెరికన్ సిటిజన్షిప్ కూడా తీసుకున్న వాళ్ళు ఉన్నారు, గ్రీన్ కార్డ్ తీసుకున్న వాళ్ళు. చాలామందికి అక్కడ ఓటింగ్ రైట్స్ కూడా వచ్చేసాయి. సో ఇండియన్ డయాస్పోరాని కనెక్ట్ అవుదామని కూడా ఆయన ఆలోచన అనమాట. సో ఇక్కడ 2-3 అంశాలు, ఇండియా అమెరికా నుంచి కొనుక్కునే మెడికల్ డివైజెస్ మీద ట్యాక్స్లు ఎక్కువేయటం, అదేవిధంగా ఈ మధ్య మనందరికీ డేటా ప్రైవసీ విషయం ఉంటుంది. సో దానిలో డేటా లోకలైజేషన్, మా డేటా మా దగ్గరే ఉండాలి అనే విషయంలో ఇండియా చాలా స్పష్టంగా ఉండటం, ఇవన్నీ కూడా అమెరికా ఇండియా మధ్య ఇరిటెంట్స్ అని చెప్పుకోవచ్చు. ఈ పరిస్థితిలో ఈరోజు అమెరికా ఒకటి అనౌన్స్ చేసింది. దాదాపు $1.5 billion America Indo Pacific రీజన్ని security, భద్రత, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవన్నీ పెంచడానికి సపోర్ట్ చేస్తున్నామని చెప్పి. సో దీంతో ఇప్పుడు ట్రంప్ ఇండియాకి వస్తున్నారు. ఈ ట్రంప్ ఇండియా విజిట్లో ముఖ్యంగా ఇండియా యూఎస్ సంబంధించి PRELIMS కూడా ఈ question important. IADWS, integrated air defence weapon system, IADWS అనేది మనం కొనుక్కోబోతున్నాం అమెరికా నుంచి $1.86 బిలియన్ పెట్టి, 1.86. ఇండియా యుఎస్ ఇంతకుముందు వరకు రక్షణ కన్నా కూడా ఆర్థికపరమైన అంశాల మీద ఎక్కువ దృష్టి పెట్టేది. కానీ ఇప్పుడు ఇండియా యుఎస్ డిఫెన్స్ రిలేషన్షిప్ చాలా స్ట్రాంగ్గా, దృఢంగా తయారవుతుందన్నమాట. దానికి రీసెంట్గా ఒక ఉదాహరణ IADWS, integrated air defence weapon system అనేది మనం అమెరికా నుంచి కొనుక్కుంటున్నాం. దీనివల్ల మన నేషనల్ క్యాపిటల్ రీజన్ అంటే మన ఢిల్లీ ప్రాంతం మొత్తం పూర్తి స్థాయిలో మనం పరిరక్షించుకోవచ్చు అనమాట. ఈ ఇంటిగ్రేటెడ్ ఎయిర్ డిఫెన్స్ వెపన్ సిస్టమ్స్నే నాసామ్స్ అని కూడా అంటాం, NASAMS, నాసామ్స్ 2 అని కూడా అంటాం. ఈ నాసామ్స్ ఫుల్ ఫామ్ ఏంటంటే national advanced surface to air missile systems. So America ఇండియాకి ఇంకో కొత్త ప్రపోజల్ కూడా చేసింది, థాడ్ కొనుక్కోమని చెప్పి. THAAD, థాడ్. థాడ్ అంటే terminal high altitude defence systems అనమాట. ఇది కూడా అమెరికా ఇండియాని కొనుక్కోమని ఒత్తిడి పెడుతోంది. ఈ థాడ్ కనుక అమెరికా నుంచి ఇండియా కొనుక్కుంటే ఈ రష్యాలో మనం చేసే S-400 డీల్కి చెక్ పాయింట్ అనమాట. కాబట్టి అమెరికా ఈ విధంగా కూడా ఇండియా పైన ప్రెషర్ పెడుతుంది. ఒక ఆశ్చర్యకరం, సంతోషకరమైన అంశం ఏంటంటే ఇండియాకి అమెరికాతో ట్రేడ్ సర్ప్లస్ ఉంది. అంటే అమెరికా దగ్గర నుంచి ఇండియా కొనుక్కునే దానికన్నా ఇండియా అమెరికాకి ఎక్కువ అమ్ముతుంది. కాబట్టి దీన్ని బ్యాలెన్స్ చేద్దామని చెప్పి అమెరికా ఇండియా దగ్గర నుంచి ఎక్కువగా ఇండియా ఎక్కువ ఇంపోర్ట్ చేసుకోవాలి అమెరికా దగ్గర నుంచి అని అమెరికా కోరుకుంటుంది అనమాట. సో ఈ దిశగా ఎక్కువ అగ్రిమెంట్స్ ఇప్పుడు వెళ్ళొచ్చు. దాంతోపాటు ట్రంప్ భారతదేశం యొక్క ప్రాధాన్యతను గుర్తించి ఇలా రావటం, అంతకు మించి పాకిస్తాన్ ఇండియా ఆర్టికల్ 370 ఇలాంటి తరుణంలో, ఇండియాలో సిటిజన్షిప్ యాక్ట్ మీద గొడవ జరుగుతున్న తరుణంలో ఖచ్చితంగా ట్రంప్ ఇండియాకి రావటం అనేది నిజంగా India is a global power అని మనం చెప్పొచ్చు. ఒక మంచి రీజనల్ పవర్గా ఇండియా డెవలప్ అవుతుంది. అమెరికా దృష్టిలో కూడా ఇండియా గ్రేట్ పవర్ అవుతుందని కూడా మనం చెప్పొచ్చు అనమాట.